ఏంది శనిబాబు మళ్ళీ తిరుమల పరకామణి అంశాన్ని బయటకు తెస్తున్నారు? అది ఎప్పుడో అయిపోయిన స్టోరీ కదా.
మీ నాయకుడు ఆ కరుణాకరు మీ బూత్ బ్యాచ్ అంతా కలిసి పరకామణిలో జరిగిన దొంగతనాన్ని మాఫీ చేసే ప్రయత్నం చేశారు.
మా వాళ్ళు ఏం చేశారు? మీరు మాపై కక్షతో పాత కేసులన్నీ తోడుతున్నారు.
దొంగతనం చేసిన రవికుమార్కి ఏదో ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి చర్యలు తీసుకోకుండా వదిలేశారు. మేమిప్పుడు సిట్ విచారణ చేయిస్తున్నాం.
చేయించుకోండి, ఏముడిద్ది మాకు? ఇవన్నీ ఏక మొక్కతో సమానం.
దొంగతనం చేసిన శిక్షించకుండా మళ్ళీ వాడు పశ్చాత్తాపంతో తన ఆస్తిపాస్తులన్నీ రాసిచ్చాడని ఆ రవికుమార్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిని వదిలిపెట్టాం, అందులో ఉన్న అందరికీ గట్టిగా ఉంటది.
అసలు మా కరుణాకర్ రెడ్డి మీద మీకు ఎందుకంత ఏడుపు? టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమలని ఎంతో డెవలప్ చేశాడు.
ఇంకా మీ వాళ్ళని సమర్థించాలని చూడ. ఆ కరుణాకర్ రెడ్డి ఒక క్రిస్టియన్. అసలు ఒక క్రిస్టియన్ అయిన వ్యక్తికి టీటీడీ చైర్మన్ పగ్గాలు ఇవ్వడానికి మీ జగ్లక్కి బుద్ధి లేదా అని అడుగుతున్నా.
ఎవరు ఏ మతం వారైనా ఉండొచ్చు, రాజకీయాల్లో ఇవన్నీ మామూలే. క్రిస్టియన్ అయితే టీటీడీ బాధ్యతలు తీసుకోకూడదా?
తీసుకోకూడదు. ఎవరి మతం పైన వారికి గౌరవం ఉంటుంది. వాళ్ళు నమ్ముకున్న మతాన్ని కాదని ఇతర మతాన్ని హైలైట్ చేయాలని ఎవ్వడు చూడ్డు.
మేము అలా కాదులే, మాకు అందరూ సమానమే. ఇదంతా మా నాయకుడి గొప్పతనమే.
చే నోర్మి, పవిత్రమైన తిరుమలను అపవిత్రం చేసి ఇంకా వాగుతారు. ఆ కల్తీ లడ్డు వ్యవహారం కూడా బయటకు వచ్చింది. ఆ లడ్డూలో నెయ్యి లేదని సిబిఐ స్పష్టంగా దర్యాప్తులో తెలిపింది.
మీకు నచ్చినట్టుగా మీరు మాట్లాడుతున్నారు. చట్టపరిధిలో చేసే సిబిఐ లాంటి సంస్థలను కూడా మీరు మీకు నచ్చినట్టుగా మార్చుకోగలరు.
అలా చేసేది మీరు కాబట్టి తిరుమలలో చేయరాని నేరాలన్నీ చేసి అక్కడున్న ప్రతిష్టను దెబ్బతీయాలని చూసి ఎన్నో పాపాలు చేశారు. ఆ వెంకటేశ్వర స్వామి కోపమే మీకు శాపంగా మారింది. అందుకే పదకొండు సీట్లతో ఘోరంగా ఓడిపోయారు.
అలా ఎందుకు అనుకోవాలి? జనాలు మార్పు కోరుకున్నారు. మీరేదో పథకాలు అవి ఇవి ఇస్తానంటే సరే అని ఓటేసేశారు. నెక్స్ట్ టైం మాకే ఇస్తారులే.
ఏంటేసేది, మీ మొహాన పేడ కొడతారు. అసలు మీరు మీ బూత్ బ్యాచ్ చేసే దారుణాలు ఒక్క తిరుమలలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి. హిందువుల ప్రతిష్టను దెబ్బతీశారు.
ఇదిగో మీరు మత రాజకీయం చేస్తున్నారు, హిందువుల్ని మా నుంచి దూరం చేయాలని చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
మీరు చేసిన తప్పులన్నీ బయట పెడుతున్నాం. ఇది నేను మాట్లాడేది కాదు, అన్ని సాక్ష్యాధారాలతో అధికారులు రుజువు చేస్తున్నారు. ప్రజలకు ఆల్రెడీ మీ లెక్కలు తెలిసిపోయాయి.
అవన్నీ మా పైన మీరు చేస్తున్న కుట్రలని మా సోషల్ మీడియాలో మేము ప్రచారం చేసేసుకుంటున్నాంలే.
ఏవో కొన్ని గొర్రెలు తలూపినంత మాత్రాన మీకు సపోర్ట్ ఉంటుందని అనుకోకండి. మొన్న కొట్టిన దెబ్బకి పదకొండు వచ్చాయి. ఈసారి కొడితే ఆ ఉన్న పదకొండు కూడా ఓడిపోతాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
మాకన్నీ గుర్తున్నాయిలే శనిబాబు, మీరు మమ్మల్ని ఏం పీకలేరు. కేసులు వేస్తారు, అవి కోర్టులో ఉంటాయి. మేము చేసే ప్రచారాలు మేము చేసుకుంటాం. ఈలోపు ఎలక్షన్లు వస్తే మళ్ళీ మా సత్తా మేము చూపిస్తాం.
ఏముంది అక్కడ మీకు సత్తా? మీరంతా రాష్ట్రానికి పట్టిన పెద్ద చెత్త, చెత్తకు కూడా పన్నేసిన సావట సన్నాసులు మీరు.
అవసరాన్ని బట్టి వేస్తూ ఉంటాంలే. జనాలందరికీ డబ్బులు పంచాంగా కాబట్టి ఏం చేయాలో తెలియక చెత్త మీద వేసాం. ఇప్పుడు మీ గురించి చెప్పండి, అసలు రాష్ట్రాన్ని ఏం డెవలప్ చేస్తున్నారు?
డెవలప్మెంట్ అంటే అర్థం తెలియని మీలాంటి పకోడిగాళ్ళను నేను అస్సలు పట్టించుకోను. నీకు వివరంగా చెప్పాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. మేం చేయాల్సిన పనులు మేము చేస్తూనే ఉన్నాం.
మా పైన కక్ష తీర్చుకోవడమే పనిగా పెట్టుకున్నట్లున్నారు. ఇంకా అభివృద్ధి చేసే టైం ఎక్కడ ఉంటుంది మీకు?
దేనికి ఇవ్వాల్సిన టైం దానికి ఇస్తున్నాం. అభివృద్ధి ఆగదు, దోషులు బయట ఉండరు.
టైం టేబుల్ బాగానే సెట్ చేశారన్నమాట. చెయ్యండి చెయ్యండి. మా బ్యాచ్ చేసిన తప్పులు ఎలా సరిదిద్దుకోవాలో, వాటి నుండి మేము ఎలా రక్షించుకోవాలో మా జలగన్నకి బాగా తెలుసు.
తప్పుడు పనులు ఎలా చేయాలో తెలుసు, ఎలా తప్పించుకోవాలో తెలుసు. అంతేగాని అసెంబ్లీకి రావడం చేత కాదు, ప్రజలకి మంచి చేయడం అస్సలు చేత కాదు. చేస్తున్నట్లు నటించే డ్రామా బ్యాచ్ మీరంతా.
ఇదిగో శనిబాబు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. మా సంగతి నీకు పూర్తిగా తెలియదు.
మీరు చెడ్డీలు వేసుకున్నప్పుడే మా నాన్న గొప్ప లీడర్గా ఉన్నాడు. మీరేంటి మాకు చెప్పేది? ముందు మీ నాయకుడు మీ బూత్ బ్యాచ్ పై పెట్టిన కేసుల గురించి ఆలోచించుకోండి. ఫైనల్గా చెప్తున్నా, తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు బాగుపడినట్లు చరిత్రలో లేదు. ఖబర్దార్, మీరంతా మటాషిక.
జలగన్నాయ్.